టీడీపీ Janasena కూటమి విడుదల చేసిన తొలి అభ్యర్థుల జాబితాలో వైసీపీ నుంచి వెళ్లిన ఇద్దరికైతే చోటు దక్కింది. ఒకటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అలాగే పార్థసారథి. ముందుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెళ్ళిపోయారు. అప్పట్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో వ్యతిరేక ఓటు వేసి ఆయన వేటికి గురయ్యారు. అలాగే పార్థసారథి కూడా తనకి మొన్న పెనమలూరు సీటు దక్కలేదనే ఉద్దేశంతో ఆయన టీడీపీకి వెళ్ళిపోవడం, ఆయనకు కూడా ఇప్పుడు మొదటి లిస్టులోనే సీట్ అయితే ప్రకటించారు. వాస్తవానికి చాలామంది ఆశావాహులు ఉన్నారు, వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు, మాట్లాడుకున్న వాళ్ళు, తమకి సీటు గ్యారంటీ అనుకున్న వాళ్ళు. కానీ వాళ్ళెవరికి అయితే మొదటి విడతలో సీటు దక్కలేదు. కొన్ని సర్వేల ప్రకారం కూడా Chandrababu నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నాను అనేది ఈ సీట్ల అనౌన్స్మెంట్ ప్రకారంగా చెప్పిన మాట. ప్రజలతో మమేకమయ్యాం, అభ్యర్థులతో మాట్లాడడం, చాలా చర్చలు జరిపిన తర్వాత, అంటే ఎంతో మేధోమదనం చేసి ఈ లిస్టు విడుదల చేశాము, ఈ 118 స్థానాలకు సంబంధించి ఉమ్మడిగా అభ్యర్థులను విడుదల చేశామనేది. కానీ వాళ్ళు ప్రకటించింది 94, వీళ్ళ Pawan కళ్యాణ్ గారు ప్రకటించింది కేవలం 5. మిగిలినవి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అసలైన మేధోమదనం చేస్తారో ఏంటో తెలియదు. కానీ ఈ లిస్టులో మాత్రం ఇద్దరైతే సీట్లు దక్కించుకోగలిగారు. అంటే పార్టీకి గుడ్ బై చెప్పి వెళ్ళినా వైసీపీకి అక్కడ ప్లేస్మెంట్ ఉంటుందో లేదో, సీటు దక్కుతుందో లేదో అనేదానికైతే తెరపడింది. కొంతవరకు సక్సెస్ అయ్యారు. రేపొద్దున ఇంకా గెలిస్తే కనుక వీళ్ళిద్దరూ టీడీపీ తరఫున వాళ్ళిద్దరూ పూర్తిగా సక్సెస్ అయినట్టే, లేదు అంటే వ్రతం చెడినా ఫలితం దక్కలేదు అనే బిరుదైతే పొందుతారు.